ప్రపంచ యాత్రికుడు నా అన్వేషణ్ ఫేమ్ ఆటగాడు అన్వేష్ మళ్లీ వచ్చాడు. ఆ మధ్యన కొందరు ప్రభుత్వాధికారులపై సంచలన ఆరోపణలు చేసి పోలీస్ కేసుల వరకు వెళ్లిన అతను కాస్త గ్యాప్ ఇచ్చాడు. అయితే ఇప్పుడు మరో సంచలన వీడియోతో మన ముందుకు వచ్చాడు. IPL రీస్టార్ట్ అయింది కాబట్టి బెట్టింగ్ యాప్ ఉద్యమం కూడా ప్రారంభిస్తున్నా అంటూ మరో ఇద్దరి సెలబ్రిటీల భాగోతాన్ని బయటపెట్టాడు. ప్రపంచ యాత్రికుడు నా అన్వేష్ Betting Apps పై ఓ పెద్ద యుద్ధమే చేస్తోన్న అతను వీటిని ప్రమోట్ చేస్తోన్న ఎంతోమంది యూట్యూబర్లు, సోషల్ మీడియా సెలబ్రిటీలు, ఇన్ఫ్లూయెన్సర్ల బాగోతాలను బయటపెట్టాడు. అయితే ఒకానొక దశలో అన్వేష్ ఉద్యమం దారి తీప్పింది. సెలబ్రిటీలపై నోటికొచ్చినట్లు మాట్లాడాడు, బూతులతో రెచ్చిపోయాడు. ఇదే క్రమంలో Telangana ప్రభుత్వానికి సంబంధించి కొందరు అధికారులపై సంచలన ఆరోపణలు చేశాడు అన్వేష్. దీంతో అతనిపై పోలీస్ కేసులు కూడా నమోదయ్యాయి. దీంతో తన బెట్టింగ్ వీడియోలకు కాస్త గ్యాప్ ఇచ్చాడు. అయితే ఇప్పుడు మళ్లీ సంచలన వీడియోను రిలీజ్ చేశాడు. ఇప్పుడు బెట్టింగ్ ఫ్యామిలీకి రాజు రాణి వీళ్లే అంటూ ఇద్దరు బిగ్ బాస్ సెలబ్రిటీపై సంచలన ఆరోపణలు చేశాడు. అందులో మొదటగా ఆదిరెడ్డి గురించి ఇలా చెప్పుకొచ్చాడు. ఆదిరెడ్డికి రెండు యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి. అందులో ఆయనది ఒకటి, మరొకటి ఆయన భార్యది. ఇంకా సోషల్ మీడియా ఖాతాలు ఉన్నాయి. బిగ్ బాస్ షోకి వెళ్లక ముందు ఆదిరెడ్డి రివ్యూలు చెప్పాడు. ఆ తర్వాతనే బిగ్ బాస్ షోకి వెళ్లాడు. మళ్లీ వచ్చిన తర్వాత రివ్యూలు చెబుతున్నాడు. ఎటు చూసినా రెండు చేతుల ఆదాయమే. కాలు కదలకుండా కుర్చీలో కూర్చుని సంపాదిస్తున్నాడు. అయినా కూడా ఆన్లైన్లో Betting Apps ప్రమోట్ చేస్తున్నాడు. అవసరమా ఆదిరెడ్డి నీకు? Single quotation. ఇతను బెట్టింగ్స్ యాప్స్ని ఏ విధంగా ప్రమోట్ చేసేవాడంటే, ఇతను తన యూట్యూబ్ ఛానల్లో విశ్లేషణలు ఇచ్చేవాడు. అలాగే ఫాంటసీ టీమ్స్లో వచ్చే వీడియోలకి వితౌట్ కేవైసీ డౌన్లోడ్ అని లింక్ ఇచ్చేవాడు. కానీ ఆ లింక్ లీగల్ కాదు, చట్ట విరుద్ధం. అతను ఫాంటా ఫీటా అనే బెట్టింగ్ యాప్ని ప్రమోట్ చేశాడు. ఇది ఆదిరెడ్డి ఛానలే అని చెప్పడానికి ఆధారం ఏంటంటే, లైవ్లోకి వెళ్తే ఇతని వీడియోలో వస్తాయి. మొత్తం వీడియోలన్నీ ఆదిరెడ్డివే. కోట్లు సంపాదిస్తున్న నువ్వు అమాయకుల్ని ఎలా మోసం చేయగలిగా బ్రో? ఫాంటసీ యాప్లను ఆంధ్ర, Telangana లో బ్యాన్ చేశారు. మరి నువ్వు బ్యాన్ చేసిన యాప్లను ఎందుకు ప్రమోట్ చేశావు? ఎవరికోసం చేశా? నువ్వు కూడా పేదరికం నుంచే కదా వచ్చింది. వాళ్లనే ఎలా మోసం చేయాలనిపించింది? వీటివల్ల ఎంతమంది చనిపోతున్నారో నీకు తెలియదా? సరే, ఇప్పటివరకు అయిందేదో అయిపోయింది. ఇకపైన ఎప్పుడూ ఇలాంటివి చేయకు బ్రో అంటూ ఆదిరెడ్డి గురించి చెప్పుకొచ్చాడు Anvesh. A post shared by Adi Reddy at Adireddy official. కాగా ఆదిరెడ్డితో పాటు ప్రస్తుతం టాలీవుడ్లో the top most యాంకర్పై కూడా సంచలన ఆరోపణలు చేశాడు అన్వేష్. మరి దీనిపై ఆదిరెడ్డి, ఆ లేడీ యాంకర్ ఎలా రియాక్ట్ అవుతారో చూడాలి. మరిన్ని సినిమా వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.